ముందుగా ఈ రోజున జోగి పాటయ్య గారు మన మేనవల్లూరు గ్రామం నుంచి దాదాపుగా ఒక యాభై నుంచి వంద మంది ఇవాళ రోజున మనకి జనసేనలోకి రావడం జరిగింది. అయితే ఏదైతే మా పెంటపాడు మండలం అధ్యక్షుడు పుల్లబాబు గారు ఇందాక చెప్పినట్లు ఏదైతే ఆ ఊరు నుంచి ఇవాళ దాదాపుగా చాలామంది వైఎస్ఆర్సీపీ నుంచి ఇవాళ ఇక్కడ మనకి జాయిన్ అవ్వడం జరిగింది. అందులో మన వైస్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి లంకా గణపతి గారు, లంకా గణపతి గారు, అలాగే వైఎస్ఆర్సీపీ మెంబర్స్ ఉన్నారు. అందులో మెంబర్గా ఉన్నటువంటి వ్యక్తులు, అలాగే యూత్ ఎవరైతే వైఎస్ఆర్సీపీ యూత్ ఇంతకు ముందు దానికోసం కష్టపడున్నారో వాళ్ళందరూ కూడా మన దాంట్లో జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే మన జోగిపాటి గారు ఏదైతే ఇవాళ జాయిన్ అయ్యారో, అయితే పూర్వం ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన టీడీపీ నుంచి ఆ ఊరి యొక్క రాజకీయాల్లో బలంగా పనిచేస్తున్నప్పుడు కూడా ఏదో చిన్న తేడాతో అయినప్పటికీ కూడా తర్వాత ఆయన పార్టీ బలోపేతానికి, పార్టీ కోసం ఆయన కష్టపడటం జరిగింది. అలాగే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో మనకి జరిగిన ఏదైతే ఎలక్షన్స్లో మన కూటమి గెలుపు కోసం ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆయన కష్టపడ్డాడు. అయితే ఏంటంటే మన ఎలక్షన్స్ అయిన తర్వాత ఎక్కడో ఆయనకి కాస్త మనస్తాపన చెందే విధంగా మరి ఆయనకి పార్టీని పార్టీలో ఉంటూనే, టీడీపీలో ఉంటూనే ఆయన ఎక్కడో చిన్న మనస్తాపన చెందటం, దాని నుంచి మరి ఆయన బయటికి రావాలని అనుకోవటం జరిగింది. అదే రీసెంట్గా ఒక వారం రోజుల క్రితం ఒక ఆయన దాని నుంచి బయటికి రావటం, ఆయన ప్రెస్ మీట్ పెట్టి రిసిగ్నేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ తర్వాత రోజుల్లో మాకు తోటగోపి గారు ఆయన మాకు ఫోన్ చేసి ఇలా మన కూటమిలో వ్యక్తి బయటికి వెళ్ళటానికి గల కారణాలు కనుక్కోవాల్సిన అవసరం ఉంది, మనం కూటమి బలపడుతున్న టైంలో అలాంటి వ్యక్తి బయటికి ఎందుకు వెళ్ళటం అనేది అని అడగటం, అలాగే నేను కూడా కొంచెం ఎంక్వైరీ చేయటం, మా పార్టీ నాయకుల్ని ఎంక్వైరీ చేయడం జరి జరిగింది. అప్పుడు మా పార్టీ నాయకులు కూడా చెప్పడం ఏంటంటే ఆయనకి పర్సనల్గా ఏదో ఆ పార్టీలో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల ఆయన బయటికి రావడం జరిగిందంటే అది మనం తీసుకోవటం తీసుకోకపోవటం అనేది, ఎందుకంటే మనం అందరం కలిసి ఉన్నాం, ఇక్కడ ఆ డిస్టర్బెన్సెస్ వద్దని మనమే కూడా ఎప్పుడూ అనుకుంటానే ఉన్నాం. అయినప్పటికీ కూడా ఆయన అందులో వెళ్ళిపోవడం జరిగింది కాబట్టి ఆయన వదిలేసుకునే ఆలోచన కూటమికి లేదు అని మనం వెళ్ళి ఆయన అడగడం జరిగింది. మీరు దయచేసి కూటమి నుంచి బయటికి వెళ్ళాల్సిన ఇది తీసుకోవద్దని చెప్పడం జరిగింది. ఆయన కూడా దానికి సానుకూలంగా స్పందించి, అయితే ఏదైతే ఆయనతో పాటు ఆయనకున్న అనుచరులు అనుకోవచ్చు, లేకపోతే ఆయనకున్న అక్కడున్న మంచి స్నేహితులు అవ్వచ్చు, వారందరూ కూడా వైసీపీ నుంచి కూడా మన జనసేనకి రావడానికి వాళ్ళందరూ ఇష్టపడుతున్నారని చెప్పి ఆయన తెలియ తెలియజేయడం జరిగింది. సో మళ్ళీ ఆ వైసీపీ నుంచి వచ్చే వాళ్ళందరినీ కూడా మన జనసేనలో జాయిన్ చేయాలని చేయించాలనే ఉద్దేశంతో ఆయన కూడా మళ్ళీ బయటికి వెళ్ళినప్పటికీ కూడా మళ్ళీ మన దాంట్లోకి మన జనసేనలోకి ఆయన రావడం జరిగింది. అందుకు మాత్రమే మనం ఆయన్ని ఇవాళ ఇలాగ మనం తీసుకోవడం జరిగింది తప్ప మన కూటమిలో ఎటువంటి మనకి ఎటువంటి ఇష్యూస్ క్రియేట్ చేయాలనేది అయితే కాదు. అలాగే ఆయన కూడా మీకు చెప్పడం జరిగింది, అదే విషయాన్ని మనం ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పడం జరిగింది. ఏదైనా కూడా వాళ్ళందరూ ఇవాళ రోజున మన జనసేన కుటుంబంలో జాయిన్ అవడానికి మేము అందరూ సంతోషంగా ఉన్నాం. ఎమ్మెల్యే గారి పనితీరు మీకు నచ్చింది, మీరు చూశారు ఆల్రెడీ. ఖచ్చితంగా ఆయన ఎక్కడి నుంచి వచ్చాం, ఎవరు ఎందులోంచి వచ్చారు అనే దానికంటే కూడా మన కుటుంబంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన మనుషులు, వాళ్ళ కోసం మనం ఏదైనా చేసామా లేదా అని ఆలోచన తప్ప ఆయనకి వేరే రకమైన ఆలోచనలు రావు. ఏ ఊరినైనా మనం డెవలప్ చేసామా, ఆ ఊర్లో ఉన్న జనం బాగున్నారా లేదా అనేది ఆయన ఆలోచన. ఖచ్చితంగా ఈ రానున్న మూడున్నర సంవత్సరాలు, మనకి ఇంకా మూడున్నర సంవత్సరాలు ఇంకా టైం ఉంది. ఈ మూడున్నర సంవత్సరాలు కూడా మన ఊరికి ఏం చేద్దాం, దానికోసం మిమ్మల్ని అందరినీ కూడా ఆయన ఆయన ఖచ్చితంగా మీ సపోర్ట్ తీసుకుంటూ ఆ ఊరిని బాగు చేసే ప్రయత్నం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు. దానికి మీరు అందరూ కూడా మీరు సహకరించాలి. రానున్న రోజుల్లో మనకి ఏదైతే ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏదైతే వస్తుందో దాని అందరు దానికి వా వాటన్నిటి దృష్ట్యా మీరందరూ కూడా కొంచెం మనకి సహకరించి ఎక్కడా కూడా వేరే పార్టీకి అవకాశం ఇవ్వకుండా.